శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ మండలం కేకార్ల పరిశ్రమ వచ్చేసి ఈ నెల 4 అనగా సోమవారం నా పొద్దు వచ్చేసి రా కదలిరా అనే కార్యక్రమాన్ని జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రానున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి వివరాలను, విషయాలను పెనుగొండ వైస్ తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ కన్వీనర్ శ్రీరామ్ యాదవ్ గారితో అడిగి తెలుసుకుందామండి. నమస్తేనా.
నమస్కారం అండి.
అంటే రేపు జరగనున్న ఈ రా కదలిరా కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చంద్రబాబు నాయుడు గారు ఏం పిలుపు ఇవ్వబోతున్నారు?
రేపు మన అభివృద్ధి ప్రదాత, కియా సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు గారు మన కియా ప్రాంతానికి, పెనుగొండ నియోజకవర్గానికి రానున్నారు. రా కదలిరా ప్రోగ్రాం ద్వారా ఇక్కడి శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పార్లమెంట్ ప్రజలకు ఒక పిలుపునిస్తూ, ఈ ప్రాంతంలో అభివృద్ధి జరగాలంటే ఒక్క చంద్రబాబు నాయుడు సార్ గారితోనే సాధ్యం. ఇక్కడ కియా పరిశ్రమ అయితేనేమి, అదేవిధంగా ఇక్కడ గొల్లపల్లి రిజర్వాయర్ అయితేనేమి, తెలుగుదేశం ప్రభుత్వంలో అనతి కాలంలో పనులు పూర్తి చేసి ఆ రోజు ఇక్కడ ఈ ప్రాంతంలో అనేక వేల మందికి ఇక్కడ ఉపాధి కల్పిస్తూ, ఉద్యోగాలు కల్పిస్తూ, ఈరోజు దాదాపు ప్రత్యక్షంగా పరోక్షంగా 50,000 మంది వరకు ఈరోజు ఉద్యోగులు ఇక్కడ పనిచేస్తున్నారు. ఈ విధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కావాలన్నా ఒక్క చంద్రబాబు నాయుడుతోనే సాధ్యము. ఈ ప్రాంతానికి, ఈ నియోజకవర్గంలో మన సవితమ్మ గారికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కూడా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఆమె కూడా అత్యంత భారీ మెజార్టీతో కూడా ఈ ప్రాంత ప్రజలు గెలిపిస్తారని ఆశిస్తున్నాము.
అంటే ఇప్పుడు కేవలం మనకు వచ్చేసి ఎన్నికల కోడ్ రావడానికి కేవలం 10 రోజులు మాత్రమే ఉంది. అంటే చంద్రబాబు నాయుడు గారు పెనుగొండ నియోజకవర్గం ముఖ్యంగా ఈ రా కదిలే కార్యక్రమం నిర్వహించేది చివరిదే కావచ్చు. అంటే ఆ తర్వాత మనకు ఎలక్షన్ కోడ్ రావచ్చు. అంటే ఎలక్షన్ కోడ్ ముందే రాబోతుంది కాబట్టి ఈ రా కదిలే ప్రోగ్రాము అంటే వైసీపీ మీద చంద్రబాబు నాయుడు ఏమి చెప్పబోతున్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏం పిలుపునివ్వబోతున్నారు, ముఖ్యంగా పెనుగొండ నియోజకవర్గానికి కియా పరిశ్రమ అందించిన చంద్రబాబు నాయుడు గారు ఇక్కడి ప్రాంత ప్రజలకు ఏ పిలుపుని ఇవ్వబోతున్నారు?
ముఖ్యంగా ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎక్కడా కానీ పరిశ్రమలు వచ్చిన దాఖలాలు లేవు. అదేవిధంగా ఎంతోమంది నిరుద్యోగులు ఈరోజు ఉద్యోగాలు లేకుండా ఎంతోమంది వలసపోయే పరిస్థితి ఏర్పడింది. అలాంటి పరిస్థితుల్లో ఒక్క చంద్రబాబు నాయుడుతోనే అభివృద్ధి జరగడం జరుగుతుందని, అదేవిధంగా ఇక్కడ పరిశ్రమలు మళ్ళీ అనుబంధ సంస్థలు రావాల్సిన 20 అనుబంధ సంస్థలు కూడా ఈ ప్రాంతంలో రాలేదు. అయితే చంద్రబాబు నాయుడు వస్తేనే ఇక్కడ 20 అనుబంధ సంస్థలు కూడా వస్తాయి, మళ్ళీ అభివృద్ధి జరుగుతుంది, మళ్ళీ ఉద్యోగాలు వస్తాయని ఇక్కడ ప్రజలంతా ఆశిస్తున్నారు.
అంటే రేపు చంద్రబాబు నాయుడు రాబోతున్న రా కదిలే ప్రోగ్రామ్కి మనకు ఆంధ్రప్రదేశ్ పక్కన పెడితే మన పెనుగొండ నియోజకవర్గం, ముఖ్యంగా ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి 14 నియోజకవర్గాల నుంచి ఎంతమంది ప్రజలు రాబోతున్నారు, ఎంతమంది, ఎన్ని వేల మంది జన సైనికులు రాబోతున్నారు?
రేపు అంటే 4వ తారీఖు ఇక్కడ శ్రీ సత్యసాయి జిల్లా నుంచి రా కదలి రా ప్రోగ్రాం ఈ పార్లమెంట్లో జరుగుతుంది. ఈ పార్లమెంట్ నుంచి దాదాపు 1,00,000 మందికి పైగా ఇక్కడ ప్రజలు హాజరై చంద్రబాబు నాయుడు గారి ప్రసంగం చూసి ఇక్కడ అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమని చెప్పేసి ఈ ప్రజలు నమ్మి ఇక్కడ ప్రజల తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారని కూడా మేము నమ్ముతున్నాము.
అంటే తెలుగుదేశం పార్టీ తరఫున ఇప్పుడు వచ్చి చంద్రబాబు నాయుడు గారు పోటీ చేస్తున్నారు, ఇప్పుడు సవితమ్మ గారు పోటీ చేస్తున్నారు. అయితే 2024 ఎంతో కీలకమైన ఎన్నికలు ఇవే. అయితే ఖచ్చితంగా మీరు తెలుగుదేశం పార్టీ జనసేనతో పొత్తు పెట్టుకుని, జనసేనతోనే కాదు బీజేపీతో కావచ్చు, ఇంకా 100 మంది పార్టీలతో కావచ్చు పొత్తు పెట్టుకున్న పర్లేదు, సింహం సింగల్గా వస్తే నేను ఒకనే వస్తాను, తెలుగుదేశం పార్టీని ఓడిస్తా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ విస్తున్నారు. దీని మీ కామెంట్ ఏంటి?
ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన పార్టీ మేము పదవుల కోసం కాదు, ముఖ్యమంత్రి కావాలని కాదు, మంత్రులు కావాలని కాదు, ఈ ప్రాంత ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే, ఈ రాష్ట్ర ప్రజల ఇబ్బందుల నుంచి బయటకు రావాలంటే ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమనే ఉద్దేశంతో ఈరోజు జనసేన టీడీపీ పొత్తు
అనివార్యం.
అనివార్యం. కాబట్టి జనసేన టీడీపీ అదేవిధంగా ఒకవేళ బీజేపీ కలిసి వస్తే బీజేపీ ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే, ఈ దుష్ట పాలన పోవాలంటే ఈ పొత్తు అవసరం అని చెప్పేసి ఈ మిగతా పార్టీలు కూడా కలిసి ఈరోజు ఎన్నికలేక రావడం జరుగుతుంది.
అంటే 2013 తర్వాత మన 2014 ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వం విడిపోయింది. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంగా తెలంగాణ ప్రభుత్వం విడిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పటికి మనకు ఉన్న బడ్జెట్ లోటు బడ్జెట్ 16,000 కోట్లు. ఇప్పుడు ఎంత ఉందో కూడా మనకు తెలియదు. అంటే ఈ లోటు బడ్జెట్ ఒకవేళ తెలుగుదేశం పార్టీ వస్తే ఈ లోటు బడ్జెట్ పూస్తారా, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేస్తారా, నిరుద్యోగులు ఉపాధి కల్పిస్తారా, ఏం చేయబోతుంది తెలుగుదేశం పార్టీ?
ఆ రోజు 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన రాష్ట్ర బడ్జెట్ లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ లోటు బడ్జెట్ లేని విధంగా అనేక వనరులను చంద్రబాబు నాయుడు ఆర్థిక వనరులను సృష్టించి, ఆదాయాన్ని సృష్టించి, పరిశ్రమలను తీసుకొచ్చి ఆ రోజు అభివృద్ధి చేయడం జరుగుతుంది. అయితే వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి నెల ఉద్యోగస్తులకు జీతాలు రావాలన్నా, అదే మా సంక్షేమ పథకాలు ప్రజలకు ఇవ్వాలన్నా కేంద్ర నిధుల నుంచి, అదేవిధంగా కేంద్ర బ్యాంకుల నుంచి అప్పులు తెచ్చి రాష్ట్ర ప్రజలపైన భారం మోపే పరిస్థితులు ఈరోజు ఏర్పడినాయి. కాబట్టి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె నించితే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదనే ఉద్దేశంతో ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రా కదలి రా ప్రోగ్రాం ద్వారా పిలుపునిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అంటే చివరిగా ఒకే ఒక ప్రశ్న అండి, 2024 ఇది ఎంతో ప్రతిష్టాత్మక ఎన్నికలు. అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చేసి మీకు తెలుగుదేశం పార్టీకి పోటీగా నిలబడుతోంది, ఖచ్చితంగా మిమ్మల్ని ఓడిస్తామని చెప్తుంది. అయితే ఓవైపు ప్రజలు అంటే ఒక సామాన్యుడు కావచ్చు, ఓటర్ కావచ్చు, విశ్లేషకులు కావచ్చు, ఈ ఎన్నికలు ఎంతో ప్రతిష్టాత్మకమైనవి, చాలా ఖర్చుతో కూడుకున్నది, డబ్బు, మందు, మద్యం, ఇంకోటి ఎన్ని నెరవేరుస్తా అని చెప్తారు. ఈ వీటన్నిటిని తట్టుకొని తెలుగుదేశం పార్టీ గెలవగలదా?
ఈ వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్రమ మద్యం ద్వారా, అదేవిధంగా అక్రమ ఇసుక ద్వారా అనేక రకాలుగా అక్రమ పద్ధతుల్లో ఈ డబ్బు సంపాదించడం వైసీపీ పార్టీకి మాత్రమే చెల్లింది. అయితే ప్రజలంతా గుర్తిస్తున్నారు, మాకు ధరలు పెరిగినాయి, ఇక్కడ మద్యమ ధరలు పెరిగినాయి, ప్రజలపైన చాలా భారం మోపుతున్నారు. కాబట్టి ఒక తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే మాకు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా విద్యుత్ ఛార్జీలు అయితేనేమి, అదేవిధంగా బస్సు ఛార్జీలు అయితేనేమి, అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చే పథకాలు భవిష్యత్తు గ్యారంటీ పేరుతో మహాశక్తి అయితేనేమి, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి, అదేవిధంగా తల్లికి వందనం అయితేనేమి, అన్నదాత పథకం అయితేనేమి, ఈ విధంగా సూపర్ 6 పథకాలతో ప్రజలకు మేలు జరిగే విధంగా మా చంద్రబాబు నాయుడు సార్ గారు రేపు ప్రకటిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
సూపర్ సార్. అంటే చిట్టి చివరికి ఒకే ప్రశ్న అండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇతర రాష్ట్రాలు తీసుకుంటే మనకు ఏ రాష్ట్రంలో ఏం జరిగినా కూడా ఆంధ్రప్రదేశ్లో వచ్చి ప్రతి ఒక్కరు ఈసారి జరగబోయే ఎన్నికలకు భారతదేశంతో పాటు ప్రపంచం మొత్తము ఆంధ్రప్రదేశ్ ఎన్నికల మీదే దృష్టి పెట్టింది. అంటే ఎందుకంటే ఇప్పుడు ఎంతో ప్రతిష్టాత్మక చంద్రబాబు నాయుడు గారు వయసు అయిపోయింది, ఇంకా ఈసారి తెలుగుదేశం పార్టీ ఓడిపోతే భూస్థాపితం అయిపోతుంది వైసీపీ నాయకులే అంటున్నారు. దీనికి తోడు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయాక ఒకవేళ జరగడానికి జరిగితే నారా లోకేష్ గారు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు తెలుగుదేశం పార్టీ లీడ్ చేసే నాయకుడు లేడు, తెలుగుదేశం పార్టీ భూస్థాపితం అయిపోతుంది వైసీపీ నాయకులు. దీని మీ కామెంట్ ఏంటి?
2019లో ఒక్క అవకాశం, ఒక్క అవకాశం అంటే ప్రజలు ఒక్క అవకాశం ఇస్తే ఏదో చేస్తారని చూశారు. అయితే 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో ప్రజలు పడిన ఇబ్బందులు అందరూ ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రావాలా, చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేయాలా, ఈ ప్రాంత ప్రజల్లో ఈ ప్రాంతానికి పరిశ్రమలు రావాలా, ఈ ప్రాంతము అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు నాయుడుతోనే సాధ్యము. కాబట్టి చంద్రబాబు నాయుడు రావాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలు, అదేవిధంగా మా నియోజకవర్గ ప్రజలు అంతా వేచి చూస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఈ నియోజకవర్గంలో ప్రకటించినటువంటి మా సవితమ్మ గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
2024 జరగబోయే ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మరియు జనసేన ఉమ్మడి అభ్యర్థులు ఉన్నారు. దాదాపు 118 అభ్యర్థులు ప్రకటించారు. 175కి 175 why not 175 నినాదంతో వైసీపీ ప్రభుత్వం వస్తుంది. 175 కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీ జనసేన సైనికులు కలిపి ఉమ్మడిగా ఎన్ని స్థానాలు సాధించవచ్చు, తెలుగుదేశం పార్టీ ఎన్ని సీట్లు రావచ్చు?
Why not 175 అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ కూడా వెళ్తుంది. ఆ నినాదంతో 175 కూడా మేము ఓడిపోతామనే ఉద్దేశంతో వైసీపీ ప్రభుత్వము ఈ విధంగా వైసీపీ పార్టీ 175 అనే కాన్సెప్ట్తో పోతున్నారు. ఆ 175 టీడీపీకి ఎందుకు రాకూడదని ప్రజలంతా విశ్వసిస్తున్నారు. కాబట్టి 175 కూడా టీడీపీకి వచ్చే అవకాశం ఉందని ఈ సందర్భంగా చూసుకుంటున్నాము.
మనకు సంక్షేమ పథకాలే ముఖ్యం కాదు, ప్రజల అభివృద్ధి, ప్రజల ధ్యేయమే, ప్రజలకు మంచి చేయడమే మనకు ముఖ్యమని చెప్పేసి చెప్తున్నారు మనకు శ్రీరామ్ యాదవ్ గారు. అంతేకాకుండా 2024 జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జనసేన సైనికులతో కలిపి ముందుకెళ్తాము. ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసుకుంటాము. ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా పెనుకొండ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీరామ్ యాదవ్ చెప్తున్నారు. స్టేట్ యూన్ Star J Manam News. దగ్గర శ్రీ సత్యసాయి జిల్లాలో మనకు ఏ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన సైనికులు కలిపి ఎన్ని సీట్లు రాబోతున్నాయి?
ఈ సత్యసాయి జిల్లాలో హిందూపురం పార్లమెంట్లో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. 7 నియోజకవర్గాల్లో బాలకృష్ణ అయితేనేమి, అదేవిధంగా సవితమ్మ అయితేమి, అదేవిధంగా మిగతా 5 రాప్తాడులో సొంతమ్మ అయితేమి, అదేవిధంగా ఈ 7 నియోజకవర్గాల్లో కూడా మా టీడీపీ అభ్యర్థులు అత్యధిక భారీ మెజార్టీతో గెలుస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
జన సైనికులతో కలుపుకొని పోతాం.
అదే టీడీపీ పొత్తులో భాగంగా ఈ జనసేన సైనికులతో కలిపి మేము 7 నియోజకవర్గాల్లోనూ కూడా విజయం సాధిస్తామని ఆశిస్తున్నాము.